ఉండదు, నీ ఆస్తి నీతో ఉండదు, నీ కుటుంబం నీతో ఉండదు. కానీ నిత్యం నిలిచేదేంటి? నిత్యము నిలచున్నది దేవుని వాక్యము, సత్యమయున్నది, సర్వము చేయునది. నిత్యము నిలచున్నది దేవుని వాక్యము, సత్యమయున్నది, సర్వము చేయునది. నిత్యము నిలిచేది దేవుని వాక్యం అండి. నీ కళ్ళ ముందు ఉన్న వాక్యం, నీ చేతుల్లో ఉన్న వాక్యం ఒకరోజు కళ్ళ ముందు లేకోకుండా, చేతులు లేకోకుండా తీసివేస్తారేమో, జాగ్రత్త. అన్నిటి విషయాలు జాగ్రత్త ఉంది. దేవుని వాక్యాన్ని జుర్రుకోవాలండి, దేవుని వాక్యాన్ని వంట పట్టించుకోవాలి. దేవుని వాక్యాన్ని క్రొవ్వు మెదడు దొరికినట్లు దొరుకుతుంది. ఎంత ఉంది నీకు ఆశ దేవుని వాక్యం ఎడల? అరగంటలో ఏడు విషయాలు మర్చిపోతే ఎలాగూ? మర్చిపోవద్దండి వాక్యం, వాక్యం మర్చిపోవద్దండి. అర్ధరాత్రి లేపినా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు మర్చిపోతామో అర్థం కాదు నాకు, అర్థం కాదు. మనము రక్షణ పొందక మునుపు సినిమాలు చూసినాం, రక్షణ పొందక మునుపు, ఇప్పుడు కాదు. మనం వెళ్తున్నాం, రోడ్డు మీద వెళ్తుంటే ఒక రెస్టారెంట్ నుండి ఒక ఫోన్, ఒక పాట వస్తుంది, ఒక పాట వస్తుంది. అప్పుడు వెంటనే ఈ పాట పలాని థియేటర్లో పలాని సంవత్సరము నేను చదువుకునేటప్పుడు చూసిన, ఇరవై సంవత్సరాల క్రితము సినిమా చూసింటావు, ఆ పాట ఇప్పుడు వినపడింది, అప్పుడు వెంటనే తిరుగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితమే మన డస్ట్బిన్లో పెట్టుకున్నాం, ఇప్పుడు చెప్పింది దేవుని వాక్యం మర్చిపోతాం. మీ ఇంటి పేరు ఏం పేరు చెప్తారు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు చెప్తారు, టెన్త్ క్లాస్ ఏ ఇయరు చెప్తారు, టెన్త్ క్లాస్లో మ్యాథమెటిక్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి నన్ను అడిగిన చెప్తా, అన్నీ చెప్తా. అప్పుడు హెడ్ మాస్టర్ ఎవరు? నేను ముప్పై ఆరు సంవత్సరాలు అయింది టెన్త్ పాస్ అయ్యి. అప్పుడు హెడ్ మాస్టర్ ఎవరు చెప్తా, హిందీ పండిట్ ఎవరు చెప్తా. కానీ ప్రొద్దున చెప్పిన, ప్రొద్దున ఏం చదివినారు వాక్యం? ప్రొద్దున ఏం చదివినానంటే మళ్ళీ అడుగు చెప్తా. ఇది ఇది మనమేనా శిష్యులము? మనమే మనకేనా పరలోకం? క్రైస్తవ్యం అనేది కమిట్మెంట్తో కూడుకోవాలండి. ఆశ ఉండాలి, ఆశ ఉండాలి. ఎన్నిటి ఎన్నిటి మీద మనకు ఆశ ఉంది? అన్నిటి మీద ఆశ ఉంది. ఆరోగ్యం బాగుండాలి ఆశ, అందంగా ఉండాలి ఆశ, మంచి ఉద్యోగం సంపాదించాలి ఆశ, ఇల్లు కట్టుకోవాలి ఆశ, మంచిదే. ఇవన్నీ ఉండాలి, మంచిదే. వాటితో పాటి దేవుని వాక్యం ఎడల, దేవుని ప్రజల ఎడల, దేవుని మందిరం ఎడల మన ఆశ భక్షించాలి.
కాబట్టి ప్రియమైన వారలారా, మర్చిపోవద్దండి వాక్యాన్ని. కాబట్టి ఆయనను వెంబడించడానికి, ఆయనకు శిష్యులుగా ఉండడానికి ప్రాథమికమైనటువంటి లక్షణం ఏంటంటే విడిచిపెట్టాల. వారు విడిచిపెట్టినారు, ఆ వృత్తిని విడిచిపెట్టినారు, ఆ వలను విడిచిపెట్టినారు, ఆ సముద్రాన్ని విడిచిపెట్టినారు, ఆయనను వెంబడించి శిష్యులుగా అయిపోయినారు. చాలా మందిని శిష్యులుగా తయారు చేసినారు. ఇతరులను శిష్యులుగా తయారు చేయాలంటే మనము శిష్యులుగా కావాలి. మనము శిష్యులుగా కావాలంటే పాపాన్ని, లోకాన్ని విడిచిపెట్టాలి. మోకరించుదాం, మోకరించుదాం, కళ్ళు మూసుకుందాం, అటు ఇటు చూడొద్దండి. కళ్ళు మూసుకుందాం, అటు ఇటు చూడొద్దు. హృదయాలు తెరుద్దాం, కళ్ళు మూసుకొని హృదయాలు తెరుద్దాం. బహుశా ఇంకా పాపములోనే జీవిస్తున్నావేమో, పాపము చేస్తూ ఉన్నావేమో. పాపము ఎంత మహాభయంకరమైనదో లేఖనముల ద్వారా పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతూ వచ్చినాడు. పాపము నీకు అవమానం తీసుకుని వచ్చేంత వరకు, నీ కుటుంబానికి అవమానం తీసుకుని వచ్చేంత వరకు వదిలిపెట్టదు అది. పాపము నిన్ను పట్టుకుంటుంది, నరకానికి తీసుకుని వెళ్తుంది. పాపము దేవుణ్ణి నిన్ను దూరం చేస్తుంది. పాపం వలన అనారోగ్యం, పాపము నిన్ను దాసత్వంలోనికి, పాపము నీ ముందు ఉండి నిలబడి నీకు నిద్ర లేకోకుండా హేళన చేస్తుంది. పాపము నీకు మేలు ఆశీర్వాదం కలుక్కోకుండా చేస్తుంది. ఇన్ని తెలిసి కూడా ఇంకా పాపంలోనే ఉంటావా? దేవునికి నువ్వు కావాలా? దేవునికి నువ్వు చాలా అవసరం. అందుకే నీ కొరకై లోకానికి వచ్చి ప్రాణం పెట్టినాడు, నీ కొరకే రక్తం కార్చినాడు. పాపము నుండి నువ్వు బయటికి రావాలని బ్రతిమలాడుతూ ఉన్నాడు. నువ్వు ఆయనకు శిష్యుడుగా, శిష్యురాలుగా ఉండి దేవుని నామయ కొరకే నువ్వు బ్రతకాలని, అనేక మందిని శిష్యులుగా తయారు చేయాలని దేవుని యొక్క ప్రాథమిక ఆలోచన, ఆశ ఉంది. నీకెంత ఆశ ఉందో దేవునికి కూడా ఆశ ఉంది. ఏంటి ఆశ అంటే నీవు ఆయనకు కావాలి, అదే ఆయన ఆశ. ఆయన కొరకే నువ్వు జీవించాలని ఆశపడుతూ ఉన్నాడు. నీ హృదయం ఆయనకి ఇస్తావా? బహుశా ఇప్పటి వరకు పాపములో తిరుగుతావు, పాపం చేస్తున్నావేమో. లోకానికి అలవాటు పడిపోయి శత్రువైన సైతాను చేతులు చిక్కుకొని సైతానుకు దాసుడుగా, దాసురాలుగా ఉన్నావేమో. ఒక అవకాశం ఇస్తున్నాడు, విడిచిపెట్టు, విడిచిపెట్టు. విడిచిపెడితే తప్ప ఆయనను వెంబడించలేం. విడిచిపెడితే తప్ప ఆయనకు శిష్యులము కాము.
ప్రభువా, పాపిని నన్ను క్షమించు, ఇదిగో విడిచిపెడుతున్నా, నా చేయి పట్టుకో, నన్ను వాడుకో, నన్ను నీ శిష్యుడుగా నీ శిష్యురాలుగా తయారు చేయి. ఈరోజు నుండి ఇతరులను శిష్యులుగా నేను తయారు చేయడానికి నేను సిద్ధపడతా, నా తీర్మానాన్ని స్థిరపరచు. ప్రభువా, పాపము నుండి నేను బయటికి రావడానికి ఇష్టపడుతున్నా. ఒక తీర్మానం నువ్వు చేసుకోవచ్చు. ఒక్క ప్రార్థన ఆయన దగ్గరికి నిన్ను తీసుకొని వస్తుంది. విడిచిపెట్టుట నీ వంతైతే తను నిన్ను స్వీకరించడం, ఆయనను వెంబడించడానికి ఆయన తోడు నీకు ఉండడం, నిన్ను శిష్యుడిగా శిష్యురాలుగా తయారు చేయడం ఆయన వంతు. విడిచిపెట్టాలి నువ్వు. మొట్టమొదటిగా విడిచిపెడితే మిగిలిన ఆయన చూసుకుంటాడు. విడిచిపెట్టడానికి ఒక్క ప్రార్థన, ప్రభువా ఇదిగో ఈరోజు నేను పాపాన్ని విడిచిపెడుతున్నా, నా చేయి పట్టుకో, నీ బిడ్డగా నన్ను అంగీకరించు, నిన్ను వెంబడించటానికి నీ శిష్యుడు శిష్యురాలుగా అవడానికి నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువా, నన్ను క్షమించు, నీ బిడ్డగా నన్ను అంగీకరించు. ఈ ప్రార్థన నువ్వు చేయాలని ప్రభు కోరుతా.